హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోయే వీడియో గలగలగలగాడే గవ్వలండి. కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉంటాయి. ఈ గవ్వలు తయారు చేసుకునే విధానం ఎలాగో నేను చూపెడతాను. ముందుగా మనం ఒక పెద్ద పళ్ళుని తీసుకుని ఆ పళ్ళులో ఒక జల్లెడ పెట్టుకుని 2 కప్పులు మైదా వేసుకోవాలి. ఆ మైదా శుభ్రంగా జల్లించుకోవాలండి. అలా జల్లించుకున్న తర్వాత మనం దీంట్లోకి 1 కప్పు పూరీ పిండి వేసుకోవాలండి, గోధుమ పిండి. అది కూడా శుభ్రంగా జల్లించుకున్న తర్వాత ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ లావు అయితే కనుక ఒకసారి మిక్సీ పట్టుకోవాలి, లేదా సన్నం అయితే అలాగే వేసేసుకోవచ్చు. అలా అరకప్పు బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి రుచి కోసం. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం వేడి వేడి నూనె కానీ లేదా మనకి డాల్డా అవైలబుల్గా ఉంటే 2-3 స్పూన్లు డాల్డా వేసుకుని బాగా కలుపుకోవాలండి. అది ఎలా కలపాలంటే మనకి ఈ పిండి ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి, ఆ విధంగా ముద్ద అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ అలా ముద్ద అవ్వకపోతే కనుక ఇంకొంచెం డాల్డా కానీ నూనె కానీ వేసుకోవచ్చు. డాల్డా వేసుకుంటే బాగా గుల్లగా వస్తాయి. ఆ తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పూరి పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా ఇంకొంచెం స్మూత్గా మెత్తగా ఉండేటట్టుగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మైదా కదండి, కొంచెం జిగురు జిగురుగా అంటుకుంటున్నట్టు ఉంటుంది, కానీ ఈ విధంగా కలుపుకుంటే మనకు సెట్ అయిపోతుంది. ఈ విధంగా శుభ్రంగా కలుపుకున్న తర్వాత బాగా నలపాలి. అలా నలిపిన తర్వాత మనం ఒక బౌల్లో పెట్టుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలి. అదేనండి, నానుతుంది కదా పిండి, అందుకని. తర్వాత మనం పాకం కోసం ఇలా బెల్లం తీసుకుని బాగా కోరుకుని కొలుచుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. మనం 3 కప్పులు పిండి తీసుకున్నాం కాబట్టి 2 కప్పులకి బెల్లం తీసుకుంటున్నాం. స్వీట్ బాగా ఉండాలి కదా, లేయర్ కింద కట్టి, అందుకోసం. తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో ఆ పిండిని బాగా నలుపుకుని ఈ విధంగా చిన్న ముద్దలా తీసుకుని కణికల్లా పాముకుని తర్వాత చిన్న చిన్న ముద్దల్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముందు అన్ని పిండి అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత వాటిని నున్నగా చుట్టుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. అప్పుడే మనం గవ్వలు పాముతున్నప్పుడు నొక్కుతున్నప్పుడు గవ్వలు నొక్కుతున్నప్పుడు మంచి షేప్ వస్తాయి అన్నమాట. ఇలా నున్నగా చేసుకోవడం వల్ల అవన్నీ అలా నున్నగా చేసుకున్న తర్వాత చూడండి, ఈ వీడియోలో చేస్తున్నట్టుగా గవ్వల బల్ల మీద ఇలా పాముకోవాలి. ఈ గవ్వల బల్ల పెద్ద కాస్ట్ ఏం కాదండి, 30 రూపీస్ పెడితే వచ్చేసింది నాకు, అంతేనండి. మాకు భీమవరంలో చైనా బజార్ అని ఉంది, అక్కడ దొరికిందనమాట నాకు. ఇది 30 రూపాయలు తీసుకున్నాడు అంతే ఆ గవ్వల బల్ల. ఆ గవ్వలన్నీ కూడా అలా నొక్కున్న తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని మీడియం వీట్గా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా గవ్వలన్నీ వేసుకుని బాగా వేపుకుంటున్నానండి.
ఈ విధంగా గవ్వలన్నీ వేస్తే ఇలా వేస్తూ ఉంటే చిన్న మంట మీద లైట్ వేడి మీద కూడా ఈ గవ్వలు అలా పైకి తేలుతుంది. చూడండి పువ్వులా ఎలా తేలుతున్నాయో. మనం నొక్కుకున్న గవ్వలన్నీ కూడా ఒక వాయికి సరిపడగా మన ఆయిల్లో ఎంత పడుతుందో అంత అన్నీ వేసుకోవాలండి. నాది పెద్ద కళాయి కాబట్టి నేను మొత్తం ఒక వాయి కింద వేసేసుకున్నా. ఇంట్లో కళాయి అనుకోండి, చిన్న కళాయి పెట్టుకుంటారుగా, 2-3 వాయిల కింద వేసుకుని వేపుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం యాగనిచ్చి అప్పుడు మనం అట్ల పుల్లతో ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా చిన్న మంట మీద వేపుకుంటేనే లోపలికి బాగా ఏగుతాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా జాగ్రత్త దేవుని ఒక బెజ్జాల గిన్నెలో వేసుకుంటే ఆయిల్ అంతా కూడా వాడిపోతుంది. చూసారు కదండి. ఈ విధంగా ముందు మనం కలిపి పెట్టుకున్న పిండిని గవ్వలు ఇలా వేసుకోవాలి. తర్వాత అది చల్లారనిచ్చి గవ్వలు తర్వాత ఈలోగా మనం పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని ఆ కళాయిలోకి మనం కూర పెట్టుకున్న బెల్లాన్ని వేసి ఒక అరకప్పు వాటర్ పోసుకుని చిన్న మంట మీదే పాకం రానివ్వాలన్నమాట అండి. ఈ పాకం ముద్ర పాకమే రావాలండి. లేత పాకం వస్తే జిగురు జిగురు కింద ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ముద్ర పాకం వచ్చిన తర్వాత అప్పుడు మనం గవ్వల్ని వేసేసుకుని కలిపేసుకోవచ్చండి. పొయ్యి ఆఫ్ చేసేసి కలుపుకోవాలండి. అప్పుడే మనకి పాకం బాగా పడతాయి గవ్వలకి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేస్తాము, ఇలా కలుపుతున్నాం కాబట్టి ఆ పాకాన్ని బాగా దొల్లించేటప్పటికి లైట్గా కలిపేటప్పటికి ఆరుతుంది కదా పాకం. పాకం ఆరేటప్పటికి చూసారుగా ఏ విధంగా అయితే బెల్లం పైన లేయర్ కడుతుందో అంతే అండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా లేయర్ కట్టిన తర్వాత మనం ఈ గవ్వలన్నీ కూడా తీసి ఒక పొలంలో వేసి చల్లార పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పొలంలో వేసి చల్లార పెట్టుకోవాలి. అంతే అండి. కరకరలాడే తీపి గవ్వలు, బెల్లం గవ్వలు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.